ఒక సండే ఉంటుంది. నాకు తెలుసు ఉద్యోగుల పరిస్థితి ఏంటంటే ఒక 6 నెలలు సండేలు వాళ్ళకి బుకింగ్లు అయిపోతాయి ఫ్యామిలీతో. ఈ సండే టెంపుల్ పోదామని ఒకరు, ఈ సండే ఏదన్నా వాళ్ళ ఫ్యామిలీ తోటి వాళ్ళు ఇంటర్నల్గా వాళ్ళ ఒక అవగాహనతోటి ఉంటారు. ఈరోజు వాస్తవంగా సండే వాళ్ళ సమయం తీసుకున్నాం. నాకు అనిపించింది కోతులారం వచ్చి మాట్లాడమంటే ఇది కూడా దేవుని గుడి పోయి మాట్లాడే విధంగా వాళ్ళు రిసీవ్ చేసుకోవాలని నేను కోరుతున్నా. ఎందుకంటే గౌతమ బుద్ధుడు చెప్పాడు, మానవ సేవయే మాధవ సేవ. మనిషికి సాటి మనిషికి సేవ చేయకుండా నువ్వు తిరుపతి మెట్టెక్కినా, యాదగిరిగుట్ట మెట్టెక్కినా, ఇంకో దేవుని గుడి మెట్టెక్కినా, లేదా ఏసుక్రీస్తు కాడికి పోయినా, అల్లా దగ్గర పోయినా ఆ పుణ్యం దక్కదు. నువ్వు 10 మందికి సాయం చేస్తే 10 సార్లు తిరుపతి పోయి వచ్చినట్టు లెక్క. నువ్వు 100 మందికి సాయం, ప్రతి ఒక్క వ్యక్తి తను సంపాదించిన జీవితం కోసం ఖర్చు పెడతాడు. మనం ఏం చేస్తాం? మన ఇండియాలో 100% సంపాదన వచ్చినా ఇంకా 100% వస్తే బాగుండని ఆశపడతాడు. 200% వచ్చినా అరే పలానోనికి 200% వస్తుందట, నాది ఇంకా తక్కువ వస్తుంది, ఇంకో 500% వస్తుందని చెప్పి ఆలోచన పడతాం. గౌతమ బుద్ధుడు చెప్పినట్టు కోరికలు అనంతం, కోరికలకు దానికి అంతం లేదు. సైకిల్ మీద పోయినోడు బైక్ మీద పోవాలనుకుంటాడు, బైక్ మీద పోయినోడు మామూలుగా బ్రీజా కార్లో పోవాలనుకుంటాడు, బ్రీజా కార్లో పోయినోడు ఇన్నోవా క్రిస్టల్ పోవాలనుకుంటాడు, ఇన్నోవా క్రిస్టల్ పోయినోడు ఫార్చునర్లో పోవాలనుకుంటాడు, ఫార్చునర్లో పోయినోడు ఆడి కార్లో పోవాలనుకుంటాడు. అంటే చివరికి కాస్ట్లీ కారు ఏది ఉందో అలా పోయినోడు కూడా లాస్ట్కి అనుకుంటాడు, ఒక సపరేట్ హెలికాప్టర్ ఉంటే బాగుండు కదా నాకు, ఒక సపరేట్ విమానం ఉంటే బాగుండు అనుకుంటాడు. అందుకనే మనిషికి సంతృప్తినిచ్చేది ఏంటంటే మానవ సేవ. మనిషి సేవ చేసినప్పుడే స్వామి వివేకానంద ఒక మాట చెప్తాడు, నువ్వు చనిపోయినప్పుడు నీ శరీరం పరిమళాలు వెదజల్లాలి అంటాడు. పరిమళాలు వెదజల్లాలంటే చనిపోయిన శరీరం మీద సెంటు కొట్టి పూలదండలు వేస్తే అది పరిమళాలు వెదజల్లినట్టు కాదు. బొందలు కలవచ్చు, కాటిలో కలవచ్చు, కాష్టంలో పోవచ్చు, కానీ ఈ భూగోళం ఉన్నంత వరకు, ఈ సమాజం బతుకున్నంత వరకు, ఈ సూర్యచంద్రుడు ఉన్నంత వరకు మన జీవితాన్ని కోట్ల మంది తమ హృదయాలలో, వాళ్ళ నాలుకలలో మనం వాళ్ళ నాలుకలలో సజీవంగా బతికే ఉండాలి. సజీవంగా బతికే ఉండాలంటే ఏం చేయాలి? పొద్దున్న లేస్తే బ్రేక్ఫాస్ట్ చేయడం, ఆ తర్వాత ఆదివారం అయితే రే లావురా మటన్, వాడేం కోసిండు వీడేం కోసిండు, అదేవిధంగా సాయంత్రం కాగానే ఎక్కడ సిట్టింగ్ పెట్టాలి, ఎక్కడ బెట్టింగ్ పెట్టాలి. ఇది జీవితం కానే కాదు.
ఇది జీవితం కానే కాదు. భారతదేశంలో భారతదేశ జనాభా 142 కోట్ల మంది. రోజుకు 7 లక్షల మంది పుడుతున్నారు, 4 లక్షల మంది చనిపోతున్నారు. 7 లక్షల మంది పుట్టిన వానికి పేరు లేదు, 4 లక్షల మంది చనిపోయిన వానికి పుట్టిన పేరు లేదు. అందుకనే ఒక ప్రపంచ కవి అంటాడు, కొంతమంది మధ్యన లేదు, కానీ ఈ భూగోళం ఉన్నంత వరకు వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ కోసం కాకుండా, వాళ్ళ కుటుంబం కోసం కాకుండా, వాళ్ళు పుట్టిన కులం కోసం కాకుండా, యావత్తు సమాజ హితం కోసం వాళ్ళ జీవితాన్ని, వాళ్ళు చదువుకున్న చదువును, వాళ్ళ జ్ఞానాన్ని, వాళ్ళ తెలివిని మన కోసం ఖర్చు చేసిరు కాబట్టి వాళ్ళు చరిత్ర నిర్మాతలయ్యారు, మహనీయులయ్యారు. కాబట్టి మనం కూడా అట్లాంటి జీవితాన్ని ఎంచుకోవాలి. చాలామంది నైరాశ్యంలో ఉంటారు. యువతకు నేను చెప్తున్నా, స్టూడెంట్ ఉన్నప్పుడు మార్కుల కోసం చదువుకోవాలి, యువత ఉన్నప్పుడు ఎంజాయ్ చేయాలి. ఆ సినిమాలలో చూసి 20లో చేయని అల్లర్లు 80లో ఏం చేస్తే ఏం లాభం అని వాడు పైసల కోసం, వ్యాపారం కోసం వాడు సినిమాలు చూస్తే అదే మనం ఫాలో అవుతుంటాం. నువ్వు ఎంజాయ్.